రోజుకి ఎన్నిసార్లు తినొచ్చు అంటే కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తినమని వైద్యులు చెప్పే సలహా తప్పు అని రుజువైంది. ఆహారం తీసుకున్న ప్రతిసారి ఇన్సులిన్ హార్మోన్ విడుదలై శరీరంలో ఇన్సులిన్ నిరోధకత పెరిగిన ఫలితంగానే ఊబకాయం, మధుమేహం వస్తున్నాయి. అందువల్ల పిల్లలకు కూడా చిరుతిండ్లు పదే పదే పెట్టొద్దు. రోజులో మూడు సార్లు ఆహారం ఇస్తే చాలు. ప్రోటీన్ ఆహారాలు ప్రతి భోజనంలో ఉండేలా చూసుకుంటే త్వరగా ఆకలి కాదు. వ్యాయామం కూడా కీలకమే. మన చదువుల స్వభావాన్ని విద్యా వ్యాపారాలు మార్చేశాయి. క్షణం తీరిక, ఆటపాటలు లేకుండా చదివి ర్యాంకుల సాధనే లక్ష్యంగా చదువుల్ని మలిచిన ఫలితంగానే బాల్యంలోనే విపరీతమైన మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్యలు చేసుకోవడం కూడా చూస్తున్నాం. శారీరక దృఢత్వం ఉన్నప్పుడే మానసిక వికాసం సాధ్యపడుతుంది. అందువల్ల వ్యాయామానికి, ఆటపాటలకు రోజువారీ చదువుతో పాటు చోటుండాలి. ప్రతి స్కూల్లోనూ, ఇంట్లోనూ ఆ వాతావరణం ఉంచాలి. మంచి నిద్ర కూడా అవసరం. చదువుల ఒత్తిడి పిల్లల్ని అర్ధరాత్రి దాకా మేలుకునేలా చేస్తోంది. అప్పుడు కూడా చిరుతిండి తింటున్నారు. చదివింది వంట పట్టాలంటే తగినంత నిద్ర అవసరం. చీకటి పడగానే మెలనిన్ అనే హార్మోన్ విడుదలై నిద్రపోమ్మని చెప్తుంది. మంచి నిద్ర ఉన్నప్పుడే మంచి ఆరోగ్యం, మెదడు చురుకుదనం ఉంటాయి. రాత్రి తొమ్మిది నుండి ఉదయం నాలుగు గంటల వరకు మంచి నిద్రా సమయం. పిల్లలు నిద్రించేదానికి రెండు గంటల ముందే ఆహారం తినడం ముగించినప్పుడే ప్రశాంతమైన నిద్ర పడుతుంది.